ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు మనకందరికీ తెలిసిన సుపరిచితమైన ఒక లేఖన భాగాన్ని మరలా చదువుకుందాం. 66వ కీర్తనలో నుండి 18వ చరణం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసినడల ప్రభు నా మనవి వినకపోవును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన జీవితాన్ని గురించి మనం ఈ మాట గమనించాలి. అంటే దేవుడు ప్రార్థన ఎప్పుడు వింటాడు, ఎప్పుడు వినడు అనే అనుభవంతో, అంటే అనే విషయాన్ని ఇక్కడ భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. అంటే దేవునితో తనకున్న అనుబంధాన్ని, ప్రార్థన జీవితాన్ని బట్టి మాట చెప్పడం మనం గమనించవచ్చు. ఎందుకంటే ఆ కింద వచనంలో ఏం చెప్తాడు అంటే, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ముందు వచనంలో ఏమన్నాడు? నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. అంటే మనం ఎప్పుడైతే మన హృదయంలో పాపము గురించిన తలంపులను ఆలోచిస్తూ మామూలుగా ప్రార్థన చేశామనుకోండి, దేవుడు వినడు అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. అంటే మన హృదయము దేవుని పట్ల గౌరవం, భక్తి భావముతోనే ఉండాలి. ఈ లోక సంబంధమైన చెడు ఆలోచన రాకుండా జాగ్రత్త పడాలి. దేవుని మీద అంటే దేవుని పట్ల మనకుండేటువంటి ఆ భయము, భక్తి, గౌరవాన్ని బట్టి మనం ఆయనకిచ్చే అంటే ఆయన్ని స్తుతించి ఆరాధించుట్లో ఆయన పట్ల మనకున్నటువంటి ఈ భక్తి భావం బట్టి మనం ఆయనకు మొరపెట్టి, అనగా మనం ప్రార్థన అవసరాల గురించి దేవునికి తెలియజేయట్లో తప్పక ఆయన వింటాడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ, ఒకవేళ హృదయంలో పాపం పట్ల లక్ష్యము కలిగి ఉంటే వినడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనం మన చర్యలు, మన నడవడి, మన ప్రవర్తన సరిగా లేనప్పుడు దేవునికి మనం చేసే మనవులు, చేసే ప్రార్థనలు వినడు అని మనకు అర్థమవుతుంది. ఈ విషయాన్ని పట్టుకొని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే చాలామంది కుటుంబాలలో ప్రార్థనలు చేస్తారు. మరి ఆ ప్రార్థనలు నిజంగా దేవుడు అంగీకరిస్తున్నాడా అని ఆలోచన మనకు కలిగితే జాగ్రత్తగా గమనించండి. ఎందుకు అంటే ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు అనే మాటను ఇక్కడ భార్యాభర్తల గురించి చెప్పడం కనబడుతుంది. చూడండి, ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు అంటాడు. చూడండి, పేతురు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక 3వ అధ్యాయములో మనం చూసినట్లయితే 7వ వచనం, అటువలనే పురుషులారా జీవమను కృపావరములు మీ భార్యలు మీతో పాలవారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి. అంటే భార్యాభర్తల మధ్య ఉండవలసిన అనుబంధాన్ని తెలియజేస్తూ మీకు ప్రార్థన చేయటానికి ఏముండకూడదు, అభ్యంతరం, ప్రార్థనలకు అభ్యంతరం కలగకూడదు, అలాగే మీరు కాపురం చేయాలి అన్నాడు. ఈ విషయాన్ని ఆలోచిస్తూ అక్కడ భక్తుడు దావీదు చెప్పిన మాటను మనం గమనించినట్లయితే దేవుడు భార్యాభర్తలకి ఆజ్ఞలు ఇచ్చాడు. భార్యనేమో లోబడమని చెప్పాడు, భర్తనేమో ప్రేమించమని చెప్పాడు. ఈ రెండు ఆజ్ఞలు ఖచ్చితంగా అందరూ పాటిస్తున్నారా అంటే ఇది అందరిలోనూ జరిగినట్టుగా మనం చెప్పలేం. ఏమంటే చాలామంది మరి ఈ విషయంలో పాటించేవారు ఉన్నారు, కొంతమంది పాటించని వారు ఉన్నారు. ఉదాహరణకు మరి పాటించలేని వారుగా ఉన్నట్లయితే, అంటే ప్రేమించే రీతిగా, ప్రేమించే స్థాయిలో దేవుడు చెప్పినట్లుగా ఈ ఆజ్ఞను పురుషుడు మరి పాటించలేనప్పుడు, భర్త పట్ల భయము కలిగి చక్కటి ప్రవర్తన కలిగి లోబడి ఉండేటువంటి ఆజ్ఞను స్త్రీ పాటించలేనప్పుడు మరి వారి ప్రార్థన సంగతి ఏంటి అంటే దేవుడు అవి వినడు. అంటే వీళ్ళు కేవలం ఏదో ఆచారంగా, ఏదో సాంప్రదాయకంగా ఏదో చేశాననే సొంత అంటే వీళ్ళకున్న తృప్తి తప్ప దేవునికి అది అంగీకారం కాదు. ఎందుకు అంటే అక్కడేమో దావీదు భక్తుడు చెప్పిన మాటను చూసినా, ఇక్కడేమో మీకు అభ్యంతరం కలగకుండా దేనికి ప్రార్థనలకు అనే మాట చూసినా, మరి కుటుంబాలలో దేవుని యొక్క సన్నిధి అనుభవిస్తూ ప్రార్థనలు ఫలించాలంటే, దేవుడు ఆ ప్రార్థన వినాలంటే ఈ భార్యాభర్తలకు దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించాలి. ఇంకా కొంచెం పౌలు భక్తుడు చెప్పిన మాటలు మనం చూస్తే కొలసి సంఘానికి చెబుతూ 3వ అధ్యాయంలో 20వ వచనం, 19వ వచనం, 20వ చూద్దాం. చూడండి, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠుర పెట్టకుడి. ఈ మాటను మనం జాగ్రత్తగా గమనించండి. ప్రేమించుడి అని చెప్పిన వెంటనే నిష్ఠుర పెట్ట అంటే వాళ్ళని బాధ పెట్టడం, అవమానించి మాట్లాడటం, వాళ్ళని కించపరచటం, ఇలాగా కొన్నిసార్లు చేస్తూ ఉంటారు కదా. ఆ విధంగా చేయొద్దన్న. మరి ఈ ఆలోచన, ఈ పద్ధతులు ఉన్నవారు ప్రార్థనలు చేస్తే దేవుడు వింటాడా? ఇది ఒక క్వశ్చన్ మార్క్ మనకి. ఇది ఏమండి, ప్రార్థనలు ప్రార్థనలే, ఈ పద్ధతులు పద్ధతులే అన్నట్టు ఉండాలా? మరి ఈ వచనానికి, ఈ ఆజ్ఞలకు ఏ విధంగా మనం సమాధానం చెప్పుకోవాలి? కొంచెం ఆలోచన చేద్దాం. భార్యలనేమో లోబడమని చెప్పాడు, భర్తలనేమో ప్రేమించమని చెప్పాడు, అలాగే భార్యకేమో భయముతో ఉండమని చెప్పాడు, భర్తకేమో నిష్ఠూర పెట్టొద్దు అన్నాడు. ఈ విషయాలన్నీ ఆలోచన చేయాలి కదా. ఎందుకంటే మరి ఆజ్ఞలు సరిగా పాటించకుండా, ఆజ్ఞలను గైకొనకుండా మరి దేవుణ్ణి అడిగితే అడుగుడి మీకు ఇవ్వబడను అనే మాట పట్టుకుని అడిగితే ఆయన ఇస్తాడా? కాబట్టి ప్రార్థనలు అంటే ఏంటి అసలు? ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన అంటే ఈ మనకు ప్రవర్తన ఎలాగున్నా, మన ఆలోచన ఎలాగున్నా, మన ఉద్దేశాలు ఎలాగున్నా ప్రార్థన చేయటమేనా? దాన్ని దేవుడు ఇష్టపడతాడా? ఒకసారి ఆలోచన చేయాలి. దేవుడు ఇష్టపడే ప్రార్థన ఏది? ఫలించే ప్రార్థన ఏది? దేవుడు ఏ ప్రార్థన వింటాడు? మనం చేసే ప్రార్థన ఎప్పుడు ఫలిస్తుంది? ఎలా ఫలిస్తుంది? ఇవన్నీ కొంచెం మనసు పెట్టి ఆలోచించవలసిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ప్రార్థనలు చేస్తాం, కానీ ప్రార్థన నిజంగా దేవుడు వింటున్నాడా? ఏదో అలాగా వాడుక చొప్పునో లేకపోతే ఆచారం చొప్పునో ప్రార్థన చేయాలని ఆలోచన చొప్పునో చేస్తున్నామా? నిజంగా ప్రార్థన విన్నాడు దేవుడు అనే దావీదు భక్తుడు ఇచ్చిన సాక్ష్యంలాగా చేయగలుగుతున్నామా? కొంచెం ఈ విషయాలను మనసును పెట్టాలని మీకు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలుగా ప్రార్థన చేయటం మనకు అలవాటే కానీ అంతగా ఆ ప్రార్థన ఫలితం ఏది? ఆ ప్రార్థన యొక్క ఉద్దేశం యొక్క నెరవేర్పేది? ఆ ప్రార్థనను మనం ఏ విధంగా జవాబు పొంది ఆనందించగలుగుతున్నాం? ఇవన్నీ కొంచెం ఆలోచిస్తే ఈ ప్రార్థనల ద్వారా దేవునితో నీకున్న సంబంధం, అనుబంధం ఏ విధంగా పెరుగుతుంది, దీన్ని కొంచెం మనం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ప్రార్థనలు చేస్తున్నారు, ప్రార్థన అనే ఈ విషయాలలో ముందుకెళ్తున్నారు, కానీ నా ప్రార్థన జీవితంలో నుండి నేను దేవునితో ఎలా అటాచ్ కాగలిగాను, ఎలా నా అనుబంధాన్ని బలపరుచుకోగలిగాను అని ఆలోచించేవారు, పరీక్షించుకునేవారు, అనుభవాల గురించి చెప్పుకునేవారు చాలా తక్కువ, లేరని కాదు. కనుక ఈరోజు ఈ సందేశం వింటున్నవారు, నీ ఆజ్ఞ అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలను స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, తల్లిదండ్రులకు అందరికీ దేవుడు ఇచ్చాడు. వాటిని పాటిస్తూ ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవుడు అసలు మన ప్రార్థన వినాలని చేస్తున్నామా, లేదంటే ప్రార్థన చేసేయటం ఒక అలవాట? ఏ విధంగా మనం ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నాం? ఇది పరీక్షించుకొని ప్రార్థన జీవితాన్ని సరి చేసుకుంటే తప్పకుండా ఇంట్లో పరలోకమే దిగి వస్తుంది. ఎందుకంటే పెద్దలు చెప్పారు, ఇల్లే స్వర్గం అంటారు కదా సామెతలు. అలాగా దేవుణ్ణి దిగి వస్తే అది మరి పరలోకమే కదా.
దేవుడే మనతో ఉండి అంటే ఆయన సన్నిధిలో ఆనందించే రీతిగా అలాగున ప్రార్థనలు చేయగలిగేటట్లు, మరి అలాగున్న దేవుని సన్నిధి అనుభవించేటట్లు ప్రతి ఒక్కరము జాగ్రత్త పడగలిగితే తప్పకుండా మన ప్రార్థనకు ఫలితం రావటమే కాకుండా మన ప్రార్థనలో ఒక అనుభవం, దేవునితో మన అనుబంధం పెరిగే రీతిగా, ప్రార్థన అంటే ఇక మన జీవితంలో అదొక పనిగా తప్పనిసరిగా చేస్తూ ఆనందిస్తూ జీవించే జీవితంగా ఈ అనుభవాన్ని మనం పొందగలుగుతాం. కనుక దయచేసి ప్రార్థన చేయటం అనే అలవాట్లో ఉన్నావా, దేవుడు చెప్పినట్లుగానే ఆజ్ఞలు పాటిస్తూ చేయగలుగుతూ నా ప్రార్థన దేవుడు విన్నాడనే ఆనందము జవాబును మళ్ళా పొందగలుగుతున్నావా, ఆ నిశ్చయత కలిగి ఉంటున్నావా పరీక్షించుకుందాం. దేవుడు మనకు అందరికీ అట్టి జ్ఞానమును కృపను దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఫలించేటువంటి ప్రార్థన, నీ వినే ప్రార్థన మేము చేయాలి. ప్రార్థన అంటే ఏదో వాడుకతో అని కాదు, కానీ ప్రార్థన అనే అనుభవంలో మేము ఉండాలని మాతో మాట్లాడని మాటలు అందరి హృదయాల్లో ఫలింపజేసి నాలోను మాలోను ఫలింపజేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.